నమస్తే, welcome to Truth News. Visakhapatnam Madhurawada Y S R కాలనీలో ఉత్తర ద్వార శ్రీ సీతారామచంద్ర స్వామి ఆంజనేయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా YSRCP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాజీ కార్పొరేటర్ పోతిన హనుమంతరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులు ప్రతి ఇంటి నుంచి అనేక రకముల పిండి వంటలను తయారు చేసి సీతమ్మ వారికి సారి రూపంలో సమర్పించారు. కళ్యాణం అనంతరం ఆలయ కమిటీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జరిగే ఈ సీతారాముల కళ్యాణ వేడుకలకు భక్తులు ఎంతగానో సహకరిస్తారని, స్వామివారి కళ్యాణం చూడ్డానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు వాయిలాడ అప్పారావు, బండారు శివలక్ష్మి, సేసెట్టి చిన్నారావు, వంకాయల రామ సతీష్, ఈమంది బంగారాజు, రాధా, కందుల సత్యనారాయణ, లోట్ల సూర్యనారాయణ, రాము, మూర్తి, అమర్నాథ్, బాదం రాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భీమునిపట్నం నియోజకవర్గం ఐదో వార్డులో వైఎస్ఆర్ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఫస్ట్ చిన్నగా మొదలుపెట్టారు ఈ కాలనీలో. ఇవాళ సారి సీరులతో ప్రతి ఏటా రోజు రోజుకి బాగా డెవలప్ చేస్తూ శ్రీరామనవమి కార్యక్రమం చాలా బాగా ఉత్సాహంగా చేసుకెళ్తున్నారు. ఈ కాలనీలో భక్తులందరూ, అలాగే బయట నుంచి వచ్చిన భక్తులు కూడా ఈ స్వామి మీద నమ్మకం మీద ఇక్కడ ఈ శ్రీరామనవమి చెయ్యాలి అని ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర నుంచి కూడా సారీలు తెచ్చుకొని ప్రతి ఇంటి దగ్గర నుంచి సారీలు తెచ్చి ప్రతి ఒక్కరికి పంచడం జరుగుతుంది. దీనికి మేము ఈ కాలనీ నుంచి చాలా ఆనందపడుతున్నాం. చాలా మంది దేవుని పూజిస్తారు, కానీ దేవుని పూజ ఇంట్లో పూజిస్తారు, కానీ బయటకు వచ్చి ఇది మా ఇంట్లో పెళ్లి, మా ఇంట్లో కార్యక్రమం లాగా ప్రతి ఇంటి నుంచి కూడా సారి సీరులతో కార్యక్రమం జరుగుతుంది. ఈ మధురవాడ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ విధంగా ఈ సారీ కార్యక్రమాలు ఎక్కడ జరగలేదు. ఓన్లీ జరిగింది ఒక ఐదో వార్డు వైఎస్ఆర్ కాలనీ మాత్రమే. ఆయన గురించి వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు మేము ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ వార్డులో కూడా మొత్తం మన అందరి తరపున ఏదైతే ఇవాళ అయోధ్య రాముని నిలబెట్టారో అదే విధంగా ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ కూడా అయోధ్య రాముళ్ళు ఎక్కడ కూడా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాలనీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై.